అత్తయ్య గారు, ఏం కూర వండమంటారు?
అమ్మా. ఏదో ఒకటి వండిపోవే.
ఏదో ఒకటి కూర పేరు చెప్పండి అత్తయ్య గారు.
ఏ నా తలకాయ వండిపోవే.
సరే.
పిల్లకి జ్వరం తలిగి నేను ఇక్కడ బాధపడుతుంటే.
అత్తయ్య గారు, ఇగోండి.
ఉమ్. ఆ బోలు ఎందుకు తెచ్చినవే?
తలకాయ ఇస్తే పట్టుద్దిగా ఇందులో, అందుకని.
ఈ తలకాయ అయితే కూర వండదు, కూర చేస్తావా?
ఆ, సరే.
చాకు తెపో. ఎక్కడ తిక్కలదో ఏమో. ఛీ.
ఇగోండి అత్తయ్య గారు.
నీ చాకు కూడా తెచ్చినవానే?
ఆ, పదివేలు చాలు.
కోసుకొని పో, కోసుకొని పోయి తాలింపు వేయిపో.
నేను కోయను, మీరు ఇస్తే తీసుకెళ్తా.
తలకాయ వండమంటే తలకాయ కాదే, ఏదో ఒక దొండకాయో బెండకాయో వండమని అర్థమే తల్లి.
అంటే గుండెకాయ వండమంటారా?
గుండెకాయ ఇక్కడ ఉంటుంది, అది రాదు.
ఆ.
అందులో ఫ్రిడ్జ్లో ఉన్న దొండకాయ బెండకాయ వండిపో.
నాలుగు రకాలు ఉన్నాయి, మరి మీరు ఒక పేరు చెప్తే అది వండుతాను నేను.
దొండకాయ వండిపో, గుండెకాయ వద్దు, దొండకాయ వండు.
ఆ, సరే. ఓకే.
ఇంత తిక్కలు ఎట్ట దొరికి మీ అమ్మ.